వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది, వచ్చింది అని మనకి ముందుగానే ఆ సంకేతాలు ఏమైనా తెలుస్తాయంటారా?
నెగిటివ్ ఎనర్జీ అంటే పాజిటివ్ ఎనర్జీ లేకపోవటమే నెగిటివ్ ఎనర్జీ, అంతే కదా. ఇంట్లో తరచుగా గొడవలు, కీచులాటలు, ఒట్టి పుణ్యానికి పోట్లాటలు వస్తూ ఉండటం, తర్వాత ఏదో ఒక వస్తువులు చెడిపోతూ ఉండటం, చేయి తగిలి అవి ఇవి వస్తువులు పడిపోవటం, గాజు వస్తువులు పగిలిపోవటం, ఎవరో ఒక మనిషి ఊరికే అడ్రస్ అడగడానికి వచ్చిన వాడి గురించి కూడా మనం పోట్లాడుకుంటాం, ఎందుకో
బాగుంది. కారణం ఉండదు,
ఏముండదు. ఏది సంకల్పించినా మొదలుపెట్టిన పనులు ఆగిపోతూ ఉంటాం. ఎక్కడికైనా వెళ్దాం అనుకుంటాం, ఓ మాట్లాడేసుకుంటాం సినిమాకి వెళ్దామని, టికెట్లు దొరకవు. అది ఓసారి అయితే క్యాజువల్గా, ప్రతిసారి అయితే ప్రయాణం ఏర్పాట్లు అన్నీ చేసుకుంటాం, టికెట్లు క్యాన్సిల్ అయిపోవటమో మనకే ఏదైనా రాకపోవటమో అయిపోతుంది, డబ్బులు కుదరకపోవటం, ఇట్లా వస్తుంది అనుకున్న డబ్బు రాకపోవటం, ఏమిటో మొహాలు బ్రైట్గా లేకపోవటం,
ఓకే. ఫేస్లో కూడా తెలుస్తుందండి,
ఫేస్లో కూడా తెలుస్తుంది. నెగిటివ్ దిష్టి తగిలిన మొహాలు ఎలా ఉంటాయి?
ఓకే ఓకే,
డల్గా ఉంటాయి కదా. నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రధానంగా ఏంటంటే నకారాత్మక శక్తి అని చెప్తారు తెలుగులో. సకారాత్మకము, నకారాత్మకం, పాజిటివ్, నెగిటివ్. ఏదైనా ఒక బ్యాడ్ థింగ్, ఈవిల్ థింగ్ మనని వెంబడించడం. ఇది పెద్ద రకాలు, వాళ్ళు ఎవరో మనని ఏమిటో చేసేయటం కాదు. నాకు అసలు ఆ పేర్లు చెప్పడం కూడా ఇష్టం ఉండదు జయ, ఏమనుకోవద్దు, నేను అలాంటి పదాలు నమ్మను, వాడను. వాళ్ళు ఎవరో మనకి చెడుపు చేయాలని ఏదైనా క్రియలు చేయటమే అని అనుకోవద్దు. మనమే నెగిటివిటీని సృష్టించుకుంటూ ఉంటాం.
ఎస్,
ఇప్పుడు ఏదైనా చేద్దాం అనుకున్నాం, సినిమా అంటే ఆ టికెట్లు దొరకద్దు, టికెట్లు ఎక్కడ దొరుకుతాయి ఈ రోజుల్లో, ఇలాంటి డైలాగులు ఒక 5-6 వస్తాయి.
అంతే వచ్చేసింది.
ఇద్దరు ట్రై చేస్తారు, ఇద్దరు ఇలా అంటారు.
ఈ ఇద్దరికి ఉత్సాహం కూడా పోయిద్దండి,
వీళ్ళకి ఉత్సాహం పోతుంది, వాళ్ళ నెగిటివిటీ వీళ్ళ మీదకి వస్తుంది, పని అయిపోతుంది,
అయిపోతుంది.
ఇదొకటి. అక్కడి నుంచి మనకి చుట్టుపక్కల వాళ్ళు, జనాలు, ఫ్రెండ్స్, అబ్బో వీళ్ళు మీరు బాగా సక్సెస్ అయ్యారని వాళ్ళు అవతల వాళ్ళు పదే పదే మాట్లాడడం. ఎప్పుడో ఒకసారి మన ఆరా తూట్లు పడిపోతుంది, ఆ నెగిటివిటీ మన మీదకి వచ్చేస్తుంది. ఇక మనకి లేదా ఏదైనా ఒక్క దుస్సంఘటన జరిగిందనుకో, మనం దానివల్ల అన్నిటినీ నెగిటివ్గానే ఆలోచించడం మొదలు పెడతాం. ఏది పాజిటివ్గా స్టెప్ వెయ్యం. వేయకపోతే అవదు కదా పని, అవకపోతే ఇంకా నెగిటివిటీ పెరిగిపోతూ ఉంటుంది.
అవును,
మనుషుల దృక్పథాల్లో, ఆలోచన విధానంలో మార్పు రావాలి. నెగిటివిటీ చిన్న చిన్న మార్గాల ద్వారా బయటికి తోసేయాలి. చాలా చిన్న మార్గం. ఎట్లా అంటే ఇల్లంతా కడుగుతాం, ఇల్లు కడిగితే తూము, ఇల్లు ఇంత ఉంటుంది, తూము ఎంత ఉంటుంది, ఇంతే కాదు, మొత్తం నీళ్ళన్నీ ఆ తూములోకి కొట్టాలి మనం.
అంతే.
ఎందుకు తూములు చిన్నవి పెడతారు? ఇల్లంతా ఓ పక్కన గోడ ఖాళీ ఉంచితే నీళ్ళు బాగా పోతాయి కదా.
<laughs> మనం పడిపోతాం లేండి.
కదా.
అవును.
శక్తి అంతా పోకూడదు, సన్నగా ఒక చోట్ల నుంచి బయటికి వెళ్ళిపోవాలి, ఎక్కువగా పోకూడదు.
హ్మ్. హ్మ్.
ఈ నెగిటివిటీని చిన్న చిన్న మార్గాల ద్వారా బయటికి తోసేయండి.
ఎట్లా రమ్మగారు?
మొదటిది ఇల్లు శుభ్రంగా ఉంచుకోవటం.
హుహు.
చెత్తలు, పాత వస్తువులు ఉంచొద్దు. దానం చేసేయండి, అమ్మేయండి లేదా పారేయండి. దానం మంచి ప్రక్రియ. పారేసేది వారేయమని శాస్త్రం.
హ్మ్.
పారేయకు, వారగా పెట్టు, ఎవరైనా తీసుకుంటారు కదా.
అవును.
అన్నం డస్ట్బిన్లో పడేసే బదులు ఓ చిన్న బౌల్లో వేసి కాసిన పాలు పోసి బాకెట్లో పెడితే దారిపోయే ఏ కుక్కకైనా మనం ఆహారానికి ఇస్తాం కదా, పిల్లికైనా. పారేసేదాన్ని వారేయాలి, గుర్తుపెట్టుకోండి. ఇది పక్కగా పెట్టాలి, ఎవరైనా తీసుకుంటారు. మనకి హైదరాబాద్లో కొన్ని చోట్ల ఇక్కడ పీపుల్స్ అల్మారాలని వచ్చినాయి. మనం అక్కడ పీపుల్స్ ఫ్రిడ్జ్ కూడా వస్తువులు అక్కడ పెడితే ఎవరికి కావాల్సిన వాళ్ళు తీసుకుంటారు.
అవునండి. Super concept.
తిండి కూడా చాలా మంచి కాన్సెప్ట్. కరోనా తోటి దెబ్బతినేసిందేమోనని అనిపిస్తుంది కదా.
ఆ! మేబీ. హ్మ్.
ఫారిన్ కంట్రీస్లో కూడా చేస్తారట ఇది.
ఆ! అవును.
అన్నీ బయట పెట్టేస్తారు, ఎవరికి కావాలంటే వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు,
ఐటెమ్స్ కూడా అంటారు అమ్మగారు. ఫర్నిచర్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా వాళ్ళకి వద్దు అనుకుంటే బయట పెట్టేసేయటం.
బయట పెట్టేస్తారు. అవి అమ్మలేరు, బయట పెడితే ఎవరో ఒకళ్ళు తీసుకుంటారు.
అవును.
అట్లా ఇలా అంటే ఇలా ప్లాన్ చేసుకోండి, తీసేసేయండి ఇంట్లో నుంచి. తర్వాత పాత పాత వస్తువులు పాడైపోతాయి, వాటికి స్పేస్ ఇవ్వాలి, వాటి మీద శ్రద్ధ పెట్టాలి. పుస్తకాలు అవి చదువర్లని కోరుకుంటాయి. బుక్స్ మా నాన్నవి తాతవి అని అట్టు పెట్టుకుంటాం.
హ్మ్.
మనం ఏనాడు చదవం, పుస్తకం తిప్పం. చదివే వాళ్ళ లైబ్రరీలకి ఇచ్చేయండి కదా.
హ్మ్.
అలాంటివి చేయాలి. తర్వాత రెండోది, ఇంట్లో బాగా ఆకుపచ్చటి మొక్కలు పెట్టుకోండి. పాజిటివ్ ఎనర్జీ వాటితోటి పెరుగుతుంది.
హుహు.
మూలలు, అల్మర్లు అన్నీ శుభ్రంగా ఉంచండి. క్లీన్ చేసేసరికల్లా మనకు ఒక చిక్కు తీసిన భావన వస్తుంది, అది ప్రశాంతతనిస్తుంది, హాయిగా ఉంటుంది.
ఆ! అవునవును. హాయిగా ఉంటుంది.
నాకు ఆ క్లటర్ కంట్రోల్ పుస్తకం చాలా ఇష్టం.
అవునా?
అందులో ఒక 10 పాయింట్స్ చెప్తాడు, ఏవేవి తీసేయాలో. ఎక్కడి నుంచి బెడ్రూముల దగ్గర నుంచి మొదలు పెడతాడు.
ఓకే.
న్యూస్ పేపర్లు కట్టలు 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 పేర్చేస్తాం, ఎన్ని ఉంటాయో.
అవును.
ఒకరోజు తీసి పారేయండి, ఇల్లు భలే ప్రశాంతంగా ఉన్న ఫీలింగ్ వస్తుంది, అంతే కదా.
ఆ! అవునవును.
అక్కడి నుంచి బూజు దులుపుకోండి ఎప్పటికప్పుడు. ఫ్యాన్లు, ట్యూబ్ లైట్లు అవి డల్గా ఉంటాయి, పైనంతా దుమ్ము చేరినా మకమకలాడుతూ ఉంటుంది.
అవును.
తుడిచేసిన రోజున ఒక బ్రైట్ ఫీల్ వస్తుంది.
అబ్బా! హ్మ్.
అనుభవిస్తే తెలుస్తుంది. ఇది నేను చెప్తుంటే ఏదో సోదిలా ఉంటుంది.
అంతే అండి. అది చేసే వాళ్ళకి
చేస్తే, సొంతంగా చేస్తే, మనమే చేస్తే, మగవాళ్ళ అల్మార్లు, పుస్తకాల అల్మార్లు వాళ్ళనే సర్దుకొనివ్వండి.
ఆ!
బీరువాలలో, ఈ డ్రావర్లలో విపరీతంగా రిసీట్లు, బ్యాంక్ పేపర్లు చెత్త చెత్తగా నింపేస్తాం, కవర్లు కవర్లు పెట్టేస్తాం. ఓసారి మొత్తం చిక్కు తీసేయండి, సగం నెగిటివిటీ తగ్గిపోతుంది.
అంతే.
ఇంట్లో పేరుకుపోయిన దుమ్ము మన నెగిటివిటీని పెంచేస్తుంది.
పాతవి నూనె క్యాన్లు, పాల కవర్లు, పాల డబ్బాలు, పిల్లల ఆట వస్తువులు, పాత బట్టలు, పాత అట్టపెట్టెలు, పాత పాత్ర సామాగ్రి అన్నీ కూడా బయట పారేయండి, ఇంట్లో నుంచి తీసేయండి ఫస్ట్. తర్వాత మన లోపలి భావాల్ని శుభ్రం చేద్దాం. ఇల్లు అయిన తర్వాత మా ఫ్రెండ్ తోటి ఒక ప్రాబ్లం ఉంది, కూర్చుని మాట్లాడుకుని సార్ట్అవుట్ చేసేసుకోండి.
ఇల్లు అయిపోయింది.
ఒకసారి అడిగేసావనుకో తెగిపోతుంది, పోతే పోతుంది ఫ్రెండ్షిప్, ఉంటే ఉంటుంది.
ఉంటే ఉంటుంది, ఇష్యూ అయితే ఉండదు కదా.
మీకు ఎంతసేపు అది సెలేస్తూ ఉంటుంది లోపల, అడిగేయాలనిపిస్తుంది కానీ అడగలేము. అడిగేసేయండి. హస్బెండ్లను అడగాలన్నా అడిగే అవతల పారేయండి, అంతే. ఏదైతే అదవుతుంది.
అంతేనా రమ్మగారు? సరే, మీ పేరే చెప్పేసి స్టార్ట్ చేసేస్తాం అంతే.
రమ్మగారు అడగమన్నారు, అడగండి, మాట్లాడుకోండి, సార్ట్అవుట్ చేసుకోండి. అయితే ఇది ఇంకొక మాట చెప్తాను ఇక్కడ. ఇది అడగటం వల్ల, ఈ విషయంలో నిలదీయటం వల్ల మన క్లోజ్ రిలేషన్స్లో ఏదైనా అఘాతం వస్తుంది అని అనిపిస్తే ఆ పని చేయకండి. తెంపేసే రకపు ధోరణికి వెళ్ళొద్దు, అది మళ్ళీ మన ఇంకా ఇబ్బంది పెడుతుంది.
అవును.
పిల్లల్ని కూడా అంతే, చక్కగా హెయిర్ కట్లు నీట్గా చేయించండి, పిల్లలు గోల్డ్ కట్ చేయండి, చెవులు శుభ్రం చేయండి, తలకి బాగా నూనె రాయండి, క్లోజ్ చేసుకోండి పిల్లల్ని. నెగిటివ్ ఎనర్జీ తగ్గిపోతుంది. పిల్లల నవ్వులు, ఆటలు, వాళ్ళు హాయిగా ఉండటం, కేర్ ఫ్రీగా వాళ్ళతో మనం ఉండటం, వీటితోటి ఇంకో కొంచెం సంతోషంగా ఉంటాం. ఇంట్లో ఎప్పటికప్పుడు కాస్త ఒక అగరబత్తి వెలిగించుకుంటూ ఉండండి. సాయంకాలం అయ్యేసరికి ఒక ధూప్ స్టిక్ వెలిగిస్తే సాంబ్రాణి పొగలో సగం నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. నెగిటివిటీ పెంచిన కొద్దీ పెరుగుతుంది. మీకే డల్గా అనిపించింది, బయట నుంచి వచ్చారు, చాలా డల్గా ఉంది, విసుగు పుట్టేస్తుంది, ఏంటో ఒక తెలియని నిస్సత్తువ, పెద్ద పనేం అవలా, కానీ మనకి ఎందుకో నీరసం, నిస్త్రాణ, విసగట, చాలా చిరాకు అవి ఇవి ఉన్నాయి. చక్కగా ఒక చాక్లెట్లు ఉంచుకోండి ఇంట్లో, ఓ చాక్లెట్ బెల్లం ముక్కో నోట్లో వేసుకుని, చాక్లెట్ చెప్తే పీడా పోయి బెల్లం ముక్క వేసుకోవచ్చు నోట్లో వేసుకుని, ఒక గుప్పెడు ఉప్పు తీసుకుని బాత్రూంలో బకెట్ నీళ్ళల్లో పోసి పడేసుకోండి. ఉప్పుని కరగబెట్టేసి ఆ నీళ్లతోటి స్నానం చేయండి.
ఓ
స్నానం చేస్తే సగం ఎనర్జీ పోతుంది, అంతే.
సూపర్ సూపర్.
ఎంత బాగా పనిచేస్తుందో జయ. పిల్లలకి ఒకవేళ పిల్లలు డల్గా ఉంటే 2 ఉప్పురాళ్ళు దిగదుడిచి నీళ్ళల్లో పడేయండి. కాళ్ళు చేతులు మొహం కడిగించండి, ఆ ఒంటి మీద ఉన్న బట్టలు మార్చేసుకోమనండి, ఫ్రెష్ ఫీల్ వస్తుంది. విసుగ్గా ఉంది, దుప్పట్లు మార్చేసుకోండి, బెడ్షీట్లు, టవల్స్ ఎప్పటికప్పుడు మార్చుకోండి. మురికిగా చీదరగా ఉన్న పక్కల మీద పడుకోవద్దు. రాత్రి 10 గంటలకో 9ంటికో స్నానం చేసి దుప్పటి మార్చేసుకుని చక్కగా లేత రంగు దుప్పటి వేసుకుని దాని మీద పడుకుంటే ప్రశాంతంగా నిద్ర పడుతుంది. చేసి చూడండి, తెలుస్తుంది.
తప్పకుండా. ముందు నెగిటివ్ ఆలోచనలు కూడా తీసేయాలి కదా రమ్మగారు,
దీంతో పాటు మనం నెగిటివిటీ ఏంటంటే ఎవరేం మాట్లాడినా నన్నే అన్నారన్న భావనలోంచి బయటకు వచ్చేయండి.
బయటికి రావాలి.
ప్రతిదీ వాళ్ళు మీన్ చేశారని అనుకోవద్దు.
చేస్తే చేస్తే చేశారు, చేస్తే చేశారు, చేసినా సరే మనం పట్టించుకోవద్దు.
చాలా వ్యాలిడ్ పాయింట్ అండి ఇది. అంతే.
ఎందుకంటే వాళ్ళు మీన్ చేసి ఒక మాట అని వదిలేస్తారు. మనం ఏం చేస్తాం, దాన్ని ఇంత గంపాలు ఎత్తుకుని మోసుకుంటాం. అనేసిన వాడు ఫ్రీ అయిపోతాడు, మోసేవాడు బరువెక్కిపోతాడు. మోతలు పెట్టుకోవద్దు. నెగిటివ్ ఎనర్జీలో 90% మోతే ఉంటుంది. దాన్ని మోసుకుంటూ ఉంటాం రకరకాలు. అప్పుడు అలా అన్నారు, ఇప్పుడు ఇలా అన్నారు లాంటివి. ఏమైనా మీన్ చేశారా, లేకపోతే వాళ్ళు ఏదో మామూలుగా విషయం చెప్తే అది నన్నే అన్నారేమో లాంటి భావాలు అనగానే ఇక మనకి డౌన్ అయిపోతుంది మన బండి.
అవును.
ఇప్పుడు ఎవరికి వాళ్ళే యునిక్, నాకు సాటి నేనే, నాకెవరు పోటీ లేరు అనుకోవాలి.
అంతే.
వచ్చింది చేసుకుంటాను, నా భర్తకి నా పిల్లలకి ఇబ్బంది లేకపోతే చాలు, మిగిలిన సమాజంతో నాకేమిటి? ఇది రెగ్యులర్ డైలాగ్ కాదు, ఇలాంటప్పుడు మనం అనుకోవాలన్నమాట.
<laughs> ఓ, రెగ్యులర్గా కదా.
రెగ్యులర్గా ఇలా అనుకోకూడదు, సమాజంతో కలిసే ఉండాలి మనం. మనకు ఒక అవసరం వచ్చినప్పుడు చివుక్కుమంటుంది అనుకోవాలా, అనుకోవాలంటే అప్పుడు మనకు మనం ఏం చెప్పుకోవాలి, ఏంటి వీళ్ళెవడో నన్ను అనేది, నాకేం తక్కువ, వీళ్ళు నన్ను అంటమేంటి, బోడి వీళ్ళకి మాత్రం ఏమొచ్చు, పోనీ నాకు రాదనుకో, వాళ్ళకి మాత్రం మహా వచ్చా ఇలా రివర్స్లో కనుక ప్రశ్నించుకుని మిమ్మల్ని మీరు బూస్టప్ చేసుకోవాలి.
అనుకోవాలి.
ఎప్పుడు 2 పాయింట్లు గుర్తుపెట్టుకోవాలి జయ. ప్రతి మనిషికి లోపల ఒక కిడ్ ఉంటాడు, ఒక పిల్ల, అది చంటి పిల్ల. దాన్ని ఎంత ముద్దు చేయాలో అంత ముద్దు చేయకూడదు.
రెండునా?
రెండు ఎలాగా, మన దగ్గరే ఒక పిల్ల ఉంది, అది ఏడ్చినప్పుడు ఎత్తుకోవాలి, అది ఆడుతున్నప్పుడు వదిలేయాలి. ఆడుతున్నప్పుడు కూడా సంకలో పెట్టుకుంటావా నువ్వు? పెట్టుకోవు. ఏడ్చేటప్పుడు కదా దాన్ని ఎత్తుకునేది.
అంతే కదా.
మన లోపల బేబీకి కష్టంతో వచ్చినప్పుడు దాన్ని ఓదార్చుకో, శభాష్ శభాష్ నువ్వు చాలా గొప్పదానివి, నీ అంతటి వాళ్ళు ఎవరు లేరు. అది ఉత్సాహంగా ఉన్నప్పుడు ఎగురు, ఇంకా ఏం పర్వాలా. ఇది గుర్తు పెట్టుకోవాలి, ఆ బ్యాలెన్స్ లే.
ఆ బ్యాలెన్స్ తెలియాలి.
ఎప్పుడు నీ బేబీని ఓదార్చుకుంటూ ఉన్నావా, ఇక అదే సంగతి నీ సంగతి.
<laughs>
లేదా దానికి ఏ ఓదార్పు లేకుండా దాన్ని వదిలేసావా, అది ఇబ్బంది.
అంతే.
ఈ ఇన్నర్ కిడ్ని ఎట్లా బ్యాలెన్స్డ్గా ముద్దు చేయాలి, ఎలా ప్యాంపర్ చేయాలి, ఎలా ట్రైన్ చేయాలి అనేది ఎవరికి వాళ్ళకి సొంత పాఠం ఉండాలి. ఈ పాఠాన్ని సక్సెస్ఫుల్గా చేయగలిగే వాళ్ళు బాగా పైన ఉంటారు. ఆడవాళ్ళు అన్నిటా వాళ్ళు ఏదనుకుంటే అది చేసేయగలుగుతారు. మానేసినప్పుడు మానేస్తారు, అది వాళ్ళ చాయిసే, అది వాళ్ళదే చాయిస్.
అంతే.
వీళ్ళు బ్రైట్గా ఉంటారు. అంత మాత్రాన వాళ్ళకి కష్టాలు లేవని అనుకోవద్దు, వాళ్ళకు ఉంటాయి ఇబ్బందులు. ఆ ఇబ్బంది వచ్చినప్పుడు ఆ బేబీని నిద్రపుచ్చుకోవడం వాళ్ళకి వచ్చు.
ఈ లోపల ఉండే పాపాయిని దాన్ని నర్చర్ చేయటం వాళ్ళకి వచ్చు.
నిద్రపుచ్చేసుకో.
అవకాశం వచ్చినప్పుడు రెచ్చిపోతారు, హాయిగా అన్నీ చేసుకుంటారు. ఇబ్బంది లేనప్పుడు ఒక రకంగా, ఇబ్బంది ఉన్నప్పుడు ఒక రకంగా మన లోపల వ్యక్తిని మనం ప్యాంపర్ చేసుకోవాలి. అప్పుడే మనం మన చుట్టూతా ఏర్పడుతున్నటువంటి నెగిటివ్ ఫోర్సెస్ నుంచి మనని మనం రక్షించుకోగలుగుతాం. ఆడవాళ్ళు తమని తాము రక్షించుకోగలిగిన స్త్రీ తన కుటుంబాన్ని హ్యాపీగా రక్షిస్తుంది. ఆమె కనుక ఒక టీచర్ అయితే ఆవిడ స్టూడెంట్స్ అందరూ బాగుంటారు. ఆవిడ ఒక మదర్ అయితే ఆవిడ పిల్లలందరూ బాగుంటారు. ఆవిడ ఒక సంస్థకి హెడ్ అయితే మొత్తం సంస్థ అంతా బాగుంటుంది. ఒక్కళ్ళు సరిగ్గా ఉంటే వీళ్ళ నుంచి వచ్చే మాటలు జనాలు హాయిగా వింటారు.
ఎస్,
ఇందులో నెగిటివిటీ లేదు, ఓన్లీ పాజిటివిటీ ఉంది. ఉంటాయి నెగిటివ్ మాటలు, నెగిటివ్ విషయాలు ఉంటాయి, వాటిని తప్పించుకోవడం ఎలాగో నేర్చుకుంటాం మనం. ట్రై చేయాలి కదా కదా.
షూర్గా. అవునండి,
గుర్తు చేసుకోండి, మన జీవితంలో ఎవరెవరు చాలా పాజిటివ్గా స్పోర్టివ్గా ఉన్న ఆడవాళ్ళు ఉన్నారు, మనం ఉన్నామా అందులో?
చూసుకోవాలి.
ఆలోచించాలి. అందరూ ఉండాలి, మగవాళ్ళు కూడా ఉండాలి. మనం మామ్స్కి ఎక్కువ చెప్తాం కాబట్టి, ఆడవాళ్ళకి చెప్తున్నాం కాబట్టి ఈ మాట చెప్తున్నాను.
అవును అవును,
మగవాళ్ళైనా తమ లోపల కిడ్ని ఇలాగే చేసుకోవాలి కదా.
అంతే రమ్మ గారు. నమస్తే.
నమస్తే జయ.